ఆధ్వర్యంలో హాస్పిటల్ పడక బహూకరణ చిల్లకూరు ప్రాథమిక వైద్యశాల నందు శుక్రవారం జరిగిన కార్యక్రమంలో సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కీర్తిశేషులు తాటిపర్తి బలరామిరెడ్డి గారి జ్ఞాపకార్థం
వారి సతీమణి తాటిపర్తి సుగుణమ్మ గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఆర్థిక సహకారంతో 20,000 విలువ చేసే హైడ్రాలిక్ పేషెంట్ బెడ్ ఇవ్వడం జరిగింది. చిల్లకూరు మండల రెడ్డి సంఘం అధ్యక్షులు సనత్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రెడ్డి సంఘం విద్యా వైద్య రంగాలకు అవసరమైన సహకారాలను అందిస్తుందని అన్నారు. ప్రధాన కార్యదర్శి డాక్టర్ పేట వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ హాస్పిటల్కి అవసరమైన పేషెంట్ బెడ్ అందించిన తాటిపర్తి సుగుణమ్మ గారికి, వారి కుటుంబ సభ్యులకు, ఈ కార్యక్రమానికి సహకరించమంచిన డేగపూడి కిషోర్ రెడ్డికి, హాస్పిటల్ డాక్టర్ తేజస్విని గారికి ధన్యవాదాలన్నారు. ధనుంజయ రెడ్డి మాట్లాడుతూ ఈ గవర్నమెంట్ హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలో ఉందని, హాస్పిటల్కి అవసరమైన 2 హైడ్రాలిక్ పేషెంట్ బెడ్స్ అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మండి శ్రీనివాస్ రెడ్డి, ప్రజేంద్రారెడ్డి, సిద్ధార్థ రెడ్డి, మూలి హర్నాథ్ రెడ్డి, కిషోర్ రెడ్డి, దయాకర్ రెడ్డి, ఉచ్చూరు హరిరెడ్డి, ఉమాపతి, డాక్టర్ తేజస్విని, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
నేను చిల్లకూరు వైద్య ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఈ బెడ్ అనేది డొనేట్ చేశారు. ఈ సింహపురి రెడ్డి సంఘం, ఈ సింహపురి, సారీ, ఈరోజు ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి శ్రీ తాటిపత్రి బలరామరెడ్డి గారి జ్ఞాపకార్థమై మాకు ఒక బెడ్ డొనేట్ చేశారు. సింహపురి రెడ్డి సంఘం గూడూరు వాళ్ళు ఆధ్వర్యంలో ఈ బెడ్ డొనేట్ చేయడం అనేది జరిగింది. ఈ బెడ్ డొనేట్ చేసిన శ్రీ తాటిపత్రి సుగుణమ్మ గారికి మరియు వారి కుటుంబ సభ్యులకి మరియు దాతలకందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. రోగుల రాకపోకలు అనేవి మీకు తెలిసే ఉంటుంది. చిల్లకూరు హాస్పిటల్ అని అంటే వాళ్ళు పేషెంట్స్ అనేవి ఫ్లో అనేది ఎక్కువగా ఉంటుంది. మాకైతే 10 బెడ్స్ అవసరము. ఎప్పుడు ఐవీ ఫ్లూయిడ్స్ లేకపోతే డెలివరీస్ కానీ లేకపోతే ఎనీ ఎమర్జెన్సీస్ కానీ మాకు ఎప్పుడు ఇంట్లో జరుగుతూ ఉంటుంది. 10 బెడ్స్ అవసరము. ప్రస్తుతానికి మాకు బెడ్ అనేవి తక్కువగా ఉన్నాయి. మీరెవరైనా ముందుకు వచ్చి మాకు ఒక 3 బెడ్స్, 3 మ్యాట్రిసెస్ డొనేట్ చేయగలిగితే మాకు మా హాస్పిటల్కి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. రోగులకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. మేము మరింత సహకారంగా ఉంటుంది.
నెక్స్ట్ వీక్ ఇస్తారు.
తప్పకుండా.
సింహపురి రెడ్డి సంక్షేమ వారు మా చిల్లకూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఒక అధునాతమైన పేషెంట్ బెడ్ ఒకటి మనకి ప్రజెంట్ చేశారు. దీనివల్ల కొంచెం ఏజ్డ్ పర్సన్స్కి, అంటే మోకాళ్ళ నొప్పులు, అంటే కొంచెం బాగా ఎత్తు మంచంలో కూర్చోలేని వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కావున మా పిహెచ్సి తరఫున, మా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరఫున ఇక్కడికి వచ్చిన పేట వెంకటకృష్ణారెడ్డి కార్యదర్శి గారికి, సనత్ కుమార్ రెడ్డి గారికి, ధనంజయ రెడ్డి గారికి, మా క్యాటరింగ్ సిద్ధారెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, కిషోర్ రెడ్డి గారికి, అరుణాథ్ రెడ్డి గారికి, దయాకర్ రెడ్డి గారికి, హరిరెడ్డి గారికి మా ప్రాథమిక ఆరోగ్య ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మీరు ఇట్లా ఇలాంటి ప్రజాసేవలు మరెన్నో చేసి మీరు ఆయురారోగ్యాలతో బాగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చిల్లకూరు మండలంలో ఉన్నటువంటి ప్రాథమిక వైద్యశాలకి ఒక పేషెంట్ బెడ్ని ఇవ్వటం జరిగింది. ఈ బెడ్ మనకు కీర్తిశేషులు తాటిపర్తి బలరామరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి ధర్మపత్ని అయినటువంటి సుగుణమ్మ గారు, వారి కుటుంబ సభ్యులు ఆర్థిక సహకారంతో మంచి మనసుతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని, ఈ పేషెంట్ బెడ్ని మా హాస్పిటల్కి ఇచ్చినందుకు వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ బెడ్ మనకు వాళ్ళ ద్వారా వచ్చిన దానికి సహాయ సహకారాలు అందించినటువంటి మా రెడ్డి సంఘం సభ్యులు డేగపూడి కిషోర్ రెడ్డి గారికి మరీ మరీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఇంతకుముందు కూడా ఒక బెడ్ వేరే డోనర్స్ను పట్టుకొని వాళ్ళ ద్వారా కూడా ఇవ్వటం జరిగింది. దాన్ని వృద్ధాశ్రమానికి ఇచ్చాం. ఈ రోజు ఈ బెడ్ని చిల్లకూరు మండలం చిల్లకూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ హాస్పిటల్లో ఈ బెడ్ని ఇవ్వటం పేషెంట్లకి ఎంతో ఉపయోగకరం. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ఈ హాస్పిటల్ డాక్టర్ తేజస్విని గారికి, అదేవిధంగా ఉమాపతి గారికి, మిగతా స్టాఫ్ అందరికీ కూడా మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
గూడూరు వారు మా సంఘం చేస్తున్నాం. కరోనా సమయంలో మా వాళ్ళు చేసినటువంటి సేవలు అనిర్వచనీయమైనవి. అదేవిధంగా ఏ కార్యక్రమమైనా కూడా ముందుండి సేవ చేస్తుంటారు. ఇది మనం చెప్పంగానే ఏదైనా సరే మనం చేస్తాం అనే ఉద్దేశంతో అందరూ కూడా వచ్చాము ఇక్కడికి. మా కిషోర్ విషయంలో మాత్రం చాలా ధన్యమైనటువంటి పాత్రని పోషించాడు. అదే మా సనాత్ రెడ్డి కూడా ఎప్పుడు ముందుంటాడు. తర్వాత ఇక్కడ వచ్చాక నేను ఒక చిన్న యాడ్ చేస్తున్నాను. మేడం గారు యంగ్ వైద్యాధికారిని, వారి ఆధ్వర్యంలో ఎన్నేళ్ళు ఉంటారో తెలియదు. వాళ్ళు 3 ఏళ్ళు madam, 3 years.
3 years.
3 years tenure అంటే మంచి టెన్యూరే మేడం.
3 ఇయర్స్ అని కాదు, ఎప్పుడు వరకు ఉంటామో చెప్పలేదు.
కొంచెం గ్రీనరీ డెవలప్ చేసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. దానికి ఒక సోర్స్ కూడా చెప్తాను మీకు. మస్తాన్ ఉన్నాడు మంచి సోర్స్.
ట్రీ గార్డ్స్ అవన్నీ కూడా వాళ్ళు సప్లై చేస్తుంటారు షేడ్మాల వాళ్ళు. వాళ్ళు తీసుకుని వేసినట్లయితే పేషెంట్స్కి కూడా చాలా బాగుంటుంది. నేను చెప్తాను, కలవపండు మీద ఉన్నట్లున్నాయి ట్రీ గార్డ్స్, అవి కూడా నేను చెప్తాను. తీసుకొచ్చి చేశారు. మీ హయాంలో డెవలప్ అవుతుంది, గ్రీనరీ కూడా డెవలప్ అవుతుంది.
గ్రీనరీ అనేది మాకు కూడా చాలా ఇబ్బంది.
అది బాగా మా కొట్టుకొచ్చినట్టు కనిపిస్తా ఉంది,
ఇప్పుడు ప్రస్తుతం సమ్మర్ కాబట్టి పేషెంట్స్కి ఇబ్బందిగా ఉంది చాలా.
బాగా కొట్టుకొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. కాబట్టి అది వెంటనే ఒక 10 గార్డ్స్ దాకా ఉండాలట. ఇది నేను అడుగుతాను, అడిగి పంపిస్తాను. చేయండి ఒకసారి. అది వేస్ట్గా పడి ఉన్నాయి, పడుతున్నాయి, అవి పంపిస్తాము, అవి చేసుకోండి. ఇంకేమైనా ఉన్నట్లయితే మా రెడ్డి సంఘం ఎప్పుడు వచ్చినా కూడా మీకు సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చింది మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈరోజు సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చిల్లకూరు గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఒక 25,000 రూపాయలు ఖర్చు పెట్టి ఒక బెడ్ని ఇవ్వడం కూడా జరుగుతుంది. దీనికి తాటిపర్తి బలరామరెడ్డి గారి జ్ఞాపకార్థం వాడి భార్య సుగుణమ్మ గారు దీని దాతృత్వంతో ఈరోజు ఈ బెడ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా రెడ్డి సంక్షేమ సంఘం ఏదో సేవా కార్యక్రమాలతో ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళకి మా ప్రెసిడెంట్ మధురెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఇక్కడ 10 బెడ్లే ఉండాలా, కానీ 4 బెడ్లే ఉన్నాయని తెలియజేశారు. దానికి కూడా ఒక 2 బెడ్లు కూడా మేము కూడా రోటరీ క్లబ్ తరఫున అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ చాలా అట్మాస్ఫియర్ చాలా బాగుంది. ఎందుకంటే ఒక కార్పొరేట్ లెవెల్లో చిల్లకూరు హాస్పిటల్ ఉండటం చాలా సంతోషకర విషయం. నేను ఫస్ట్ టైం రావడం ఇక్కడికి, చాలా బాగుంది హాస్పిటల్. పేషెంట్ కూడా ఆహ్లాదంగా అంటే వచ్చారంటే వాళ్ళు మళ్ళీ మనశ్శాంతిగా ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. అంటే అంత బాగా ఎప్పుడు కూడా హాస్పిటల్ బాగుంటేనే పేషెంట్ కూడా బాగుంటుంది. అందువల్ల ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. డాక్టర్ తేజస్విని గారు ఈ హాస్పిటల్లో చాలా సర్వీస్ చేస్తున్నారని తెలియజేశారు. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముందు ముందు కూడా ఈ హాస్పిటల్కి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.